ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కన్నా కూడా రోడ్డున పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇదే రాష్ట్రంలో మొన్నటికి మొన్న యాభై ఏడు చోట్ల ఎన్నికలు జరిగాయి ఈ యాభై ఏడు చోట్లకు సెడ్పీ చైర్మన్లు ఎందుకునే కార్యక్రమం కానీ ఎంపీపీ వైస్ ఎన్ వైస్ ఎంపీపీలను ఎన్నుకునే కార్యక్రమం కానీ కోఆపన్ సభ్యులు ఎన్నుకునే కార్యక్రమాలు కానీ ఉప సర్పంచ్ ఎన్నుకునే కార్యక్రమాలు కానీ వీటి అన్నింటిలోనూ కూడా యాభై ఏడు చోట్ల రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఏడు చోట్ల చంద్రబాబు నాయుడు గారికి వాతావరణం సరిగ్గా లేదు అని తాను గెలిచే పరిస్థితి ఎక్కడా కూడా కల్పించడం లేదు అని ప్రలోభాలు పెట్టడానికి ఇంకా సమయం కావాలి అని ఏకంగా ఏడు చోట్ల ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు పోస్ట్ పోన్ చేయించారు మరో యాభై చోట్ల ఎన్నికలు అనివార్య పరిస్థితుల్లో ఇక జరగక తప్పని పరిస్థితిలో అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత భయపెట్టినా ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా ఎవరు కూడా లొంగని పరిస్థితి కనిపించిన నేపథ్యంలో ఎన్నికలు జరపక తప్పని పరిస్థితిలో జరపాల్సి వచ్చింది నేను అడుగుతా ఉన్నా ఈ యాభై చోట్ల ఎన్నికలు జరిగితే ఏకంగా ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్ఆర్సిపి గెలిచింది నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారిని ఈ యాభై ఏడు చోట్లైనా కూడా చంద్రబాబు నాయుడు గారికి బలం లేదు గెలిచిన వాళ్ళంతా వైఎస్ఆర్సిపి సభ్యులు వైఎస్ఆర్సీపీ బీఫామ్ మీద గెలిచిన సభ్యులు వైఎస్ఆర్సీపీ టికెట్ మీద గెలిచిన సభ్యులు వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలిచిన సభ్యులు మళ్ళీ మరి ఇలాంటి చోట చంద్రబాబు నాయుడు గారికి బలం లేదని తెలిసి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు హింసను ప్రోత్సహిస్తూ ప్రలోభాలను ప్రోత్సహిస్తూ భయపెట్టిస్తూ పోలీసులను తన దగ్గర పనిచేసే వాచ్మెన్ల కన్నా హీనంగా కూడా వాడుకుంటూ ఎందుకు చంద్రబాబు నాయుడు గారు అయితే దిగజారిన రాజకీయాలు ఎందుకు చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఏమవుతుందండి ఒక చోట ఎంపీపీ పదవి పోతే ఏమవుతుందండి ఒక చోట జెడ్పీ చైర్మన్ పదవి పోతే ఏమవుతుందండి ఒక చోట ఉప సర్పంచ్ పదవి పోతే నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాబట్టి అధికారంలో ఆయన ఉన్నాడు కాబట్టి రాష్ట్రంలో ఏ పదవైనా కూడా తనకు బలం లేకపోయినా కూడా తనకు సంఖ్యాబలం లేకపోయినా కూడా తాను ముఖ్యమంత్రి అన్న అహంకారంతో ఏ పదవైనా కూడా నాకే కావాలి ఏ పదవైనా కూడా నేను దౌర్జన్యం చేస్తాను అని చెప్పి లా అండ్ ఆర్డర్ను పూర్తిగా నాశనం చేసిన పరిస్థితుల మధ్య ఈరోజు రాష్ట్రంలో పరిపాలన సాగుతూ ఉంది ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఇదే రామగిరిలో ఇదే రామగిరిలో ఇదే మండలంలో ఎంపీపీ ఎన్నికకు సంబంధించి నోటి ఎన్నిక ఎంపీ ఎంపీ ఎన్నికకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారు పది మంది ఎంపీటీసీ సభ్యులకు గాను ఇక్కడ వైఎస్ఆర్సిపి తొమ్మిది సభ్యులు తొమ్మిది మందిని గెలిచింది తొమ్మిది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీ అయితే కేవలం ఒకే ఒక్క చోట తెలుగుదేశం పార్టీ గెలిచిన పరిస్థితులు మరి నేను అడుగుతా ఉన్నా మరి ఇక్కడ ఎంపీ స్థానానికి ఎన్నిక నోటిఫికేషన్ జారీ అయితే తొమ్మిది సభ్యులున్న వైఎస్ఆర్సీపీకి రావాలన్నా ఒకే ఒక సభ్యుడు గెలిచిన తెలుగుదేశం పార్టీకి రావాలన్నా మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా ప్రతి చోట కూడా వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు రెచ్చగొడతా ఉన్నారు ప్రతి చోట కూడా అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు రెచ్చగొడతా ఉన్నాడు పోలీసులు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు చేసి చివరికి ఏం జరిగింది ఇక్కడ తొమ్మిది మంది ఇక్కడ